అందరికీ నమస్కారం అండి. భర్తతో నిద్రించిన స్త్రీ జీవితం కష్టాల పాలు ఎందుకు అవుతుందని తెలుసుకోవడానికి ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఒకానొక సమయంలో సోమ్నాథ్ అనే వ్యక్తి కట్టెల కోసం అడవిలోకి వెళ్తాడు. ఆ సమయంలో వేగంగా పరిగెత్తుతున్న ఒక యువకుడిని చూసి సోమ్నాథ్ ఆశ్చర్యపోతాడు. ఈ రాత్రి వేళలో ఇతడు ఇంత వేగంగా ఎందుకు పరిగెత్తుతున్నాడు అని అతడి వెనకాతలే వెళ్ళాడు. అతడు అడవిలో ఉన్న ఒక గుడిసె వద్దకు వెళ్ళి ఆ గుడిసె బయట చాలా అందంగా ఉన్న ఒక స్త్రీని కలిశాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ యువకుడితో, నేను ఎప్పటినుంచో నీకోసం ఎదురుచూస్తూ ఉన్నాను, కానీ నువ్వు రావడానికి ఎందుకు ఆలస్యమైంది అని అడిగింది ఆ అందమైన స్త్రీ. అప్పుడు ఆ యువకుడు, నా భార్య ఈరోజు చాలా ఆలస్యంగా నిద్రపోయింది, అందుకే నేను రావడానికి ఆలస్యమైందని అన్నాడు. అప్పుడు ఆ స్త్రీ, నువ్వు వస్తావని ముందుగానే నా భర్తను నిద్రపుచ్చి నీకోసం తొందరగా వచ్చానని అంది. ఇది చూసిన సోమ్నాథ్ ఆశ్చర్యపోయాడు. స్త్రీ పురుషులిద్దరూ జీవిత భాగస్వాములు మోసం చేస్తున్నారని మరియు వారు దేనికి భయపడ్డం లేదని, భార్యకు భర్తకి ద్రోహం చేయడం ఎంత పెద్ద మహాపాపం అనుకున్నాడు. మరుసటి రోజు ఒక సాధువు వద్దకు వెళ్ళి తన మనసులో ఉన్నది మొత్తం చెప్పాడు. అయ్యా, కొంతమంది మహిళలు తమ భర్తలతో నిద్రించరు. అలాగే రాత్రిపూట భర్త పక్కన ఉన్నాడా లేదని చూసుకోరు. రాత్రిపూట భర్తతో నిద్రించిన స్త్రీ జీవితం ఎలా ఉంటుందని అడిగాడు. అప్పుడు ఆ సాధువు ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. సోమ్నాథ్ పూర్వం ఒక నగరంలో చాలా సాధారణ జీవితాన్ని గడుపుతూ వ్యవసాయం చేసే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడి కష్టానికి ఫలితంగా పంటలు బాగా పండి డబ్బులు బాగా వచ్చాయి. అతి కొద్ది కాలంలోనే ధనవంతుడయ్యాడు. అతనికి ఒక కొడుకు. అతని పేరు కృపానంద్. కృపానంద్ జూదమాడుతూ స్త్రీలతో తప్పుడు వ్యవహారాలు చేసేవాడు. కొడుకు ఖర్చులు బాగా పెరిగిపోయాయి. రోజు రోజుకి చెడు అలవాట్లకు బానిసవుతున్నాడు. పెళ్లి చేసి వచ్చిన కోడలు కొడుకు చేసే తప్పులను సరిదిద్ది మంచి దారిలోకి తీసుకువస్తుంది అని అనుకుని అతడికి పెళ్లి చేశారు. ఇప్పుడు అసలు కథ ఇక్కడి నుంచి మొదలవుతుంది అని సాధువు సోమనాథ్తో అన్నాడు. కృపానంద్ భార్య చాలా అందంగా ఉంది. అంత అందమైన స్త్రీ వద్దకి కృపానంద్ ఎప్పుడూ వెళ్ళలేదు. కొన్ని రోజులకి కృపానంద్ యొక్క కోరికలు చల్లారాయి. వేశ్యల దగ్గరికి వెళ్ళడం ఆపాడు. కానీ కృపానంద్ జూదమాడే అలవాటును ఇంకా మానేదే లేదు. అయితే జూదంలో ఉన్న డబ్బుని మొత్తం పోగొట్టుకున్నాడు. తల్లిదండ్రులు వృద్ధులయ్యారు. ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేవని పనిచేసి సంపాదించి డబ్బులు తీసుకురావాలని భార్య కోరింది. ఇక్కడే ఒక సమస్య ఉంది. కృపానంద్కు ఎటువంటి నైపుణ్యం కూడా లేదు. ఏ పని నేర్చుకోలేదు. అతడు ఎవరినైనా పని అడిగినా వారు హేళన చేసేవారు, పనికి రానివాడిగా భావించేవారు. అప్పుడు అతను తనలో తానే పశ్చాత్తాపపడ్డాడు. కేవలం కోరికలు వ్యసనాల వల్లే కాదు, బ్రతకడానికి చాలా చాలా కావాలి అనుకున్నాడు. ఒకటి, కొందరు చెప్పే చెప్పుడు మాటలు విని చిన్నప్పటి నుంచి కూడా తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది జీవిత ప్రారంభంలో అనేక తప్పులు చేస్తారు.
మంచి విద్య లేదా నైపుణ్యాలను నేర్చుకోరు. ఇలాంటి వారు తమ జీవితాన్ని ఒకానొక సమయంలో అసహించుకుంటారు. ఇక రెండవది, తప్పుడు సహవాసాలను, తప్పుడు పనులను, వ్యసనాలు ఇవి ఆరోగ్యాన్ని చెల్లాచెదురు చేస్తాయి. ఫలితంగా అనారోగ్య పాలై ఆయుష్ తీరకుండానే చనిపోతారు. తమ వారిని కష్టాల పాలు చేస్తారు. ఈ రెండు విషయాల వల్ల చెడిపోతారు. ఇక కృపానంద్ భయపడుతున్న సమయంలో ఒక వృద్ధురాలు అతని ఇంటికి వచ్చింది. నా ఆస్తిని మీకు ఇస్తాను, నా కొడుకులు బంధువులు నాకు ఎవ్వరూ లేరు, నాకు ఉండడానికి చోటు, నాకు కావలసినవి మీరు చూసుకోండి చాలని అంది. దానికి కృపానంద్ కుటుంబం ఒప్పుకుంది. కొన్ని రోజులకి కుటుంబం మెరుగుపడింది, ధనవంతులయ్యారు. కానీ అతను భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది. భార్య ఇలా చేసేసరికి కృపానంద్ తప్పుడు మార్గంలోకి వెళ్ళాడు. అలా కృపానంద్ మరొక స్త్రీ వల్ల చిక్కుకున్నాడు. రాత్రి తన భార్య నిద్రించిన తర్వాత అతడు అడవిలో ఉన్న ఒక గుడిసెలోకి వెళ్తాడు. కోరికల కోసం అతడు ఇలా చేసేవాడు. కాబట్టి ఏ స్త్రీ కూడా ఇలా చేయకూడదు. ఆమె తన భర్తను హఠాత్తుగా విడిచిపెట్టకూడదు. ఒక మహిళ తన భర్తతో అకస్మాత్తుగా దూరంగా ఉండడం ప్రారంభిస్తే కోరికలతో ఉన్న భర్త తప్పుడు మార్గంలోకి వెళ్తాడు. అప్పుడు భార్య తన భర్తను సరైన దారిలో పెట్టలేదు. ఒక స్త్రీ తన భర్తతో రాత్రిపూట కొంత సమయాన్ని గడపాలి. భర్త మాటలు శ్రద్ధగా విని అతడు భయంలో ఉంటే ధైర్యాన్ని ఇవ్వాలి. స్త్రీ యొక్క ఓదార్పు మగవాణ్ణి మరో మెట్టు పైకి ఎక్కిస్తుండాలి. లేకుంటే భర్త మరో స్త్రీని వెతుక్కుంటూ వెళ్తాడు. భర్త కూడా వ్యభిచారం చేస్తాడు. అతడికి రోగం ఉంటే అది ఏదో ఒక సమయంలో భార్య కూడా వస్తుంది. ఇలా వారు నాశనం అవుతారు. కాబట్టి భర్తతో నిద్రించిన స్త్రీ యొక్క జీవితం కష్టాల పాలవుతుంది. వారు ఆ తర్వాత పశ్చాత్తాపపడినా ఉపయోగం ఉండదు. ఇలా ఆ సాధువు సోమ్నాథ్కి కథను వివరించాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.